First vote ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మా భవిష్యత్తుకి వేయాలనుకుంటున్నాం.
భవిష్యత్తుకి. సో మరి మీ భవిష్యత్తు ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకు?
మాకు మేలు చేసే దేవుడు ఆ బాబే.
తెలుగుదేశానికి.
తెలుగుదేశానికి. ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు జగన్ తాలూకు ఏమీ అంటలేదు, మాకేమి ఉన్నాయే తీసేసాడు.
తర్వాత ఏమొచ్చి గ్యాస్ ఎక్కువ అయిపోయింది. మరి ఇవన్నీ పెంచేస్తే వచ్చిన జీతాలు సరిపోతాయి ఏంటి?
అభివృద్ధి లేదు, అనవసరం కూడా అండి. ఆయన పరిపాలన వేస్ట్. ఆయన దేనికి పనికిరారు. ఆయన ఒక సైకో. ఇంకా ఆయన కానీ మళ్ళీ ఓటేస్తే మటుకు మరో బీహార్లో తయారవుతుంది.
పనితీరు అంటే అప్పుడున్న పొజిషన్ బట్టి జనాలకు నచ్చారు. ఇప్పుడంటే కొద్దిగా
ఈయనకి ఒకసారి అని చేసి చూసాం, ఈయన మనకే సినిమా చూపించారు.
ఓకే.
అందువల్ల ఇంకా అలాంటి రిస్క్ చేయరా మా ఆంధ్ర ప్రజలు ఎవరు కూడా.
సో ఏం చేస్తుంటారు?
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
Inter second year. So మరి ఓటు ఉందా?
ఫస్ట్ ఓటు వచ్చింది.
First vote. మరి మీ ఫస్ట్ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మా భవిష్యత్తుకి వేయాలనుకుంటున్నాం.
భవిష్యత్తుకి. సో మరి మీ భవిష్యత్తు ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఎందుకు?
అంటే విద్య చదువు ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకి స్టడీ వైజ్గా దేనికైనా సరే ఉద్యోగంగా, ఇప్పుడు డిగ్రీకి వస్తే వాళ్ళకి మంచి ఉద్యోగం అది వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే. అవునవును. సో అందుకనే ఆయనకి వేయాలనుకుంటున్నారు.
ఆయనకే వేయాలనుకుంటున్నాను.
సో మరి ఇంకొకటి అడగాలనుకుంటున్నా, గత ప్రభుత్వంలో మరి ఆయన పనితీరు ఎలా నచ్చింది జగన్ గారిది?
నచ్చలేదు.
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 అయితే అటు వేయరా?
ఏటయ్యో ఎస్, చేంజ్ కోరుకుంటున్నాం.
అయితే చేంజ్ కోరుకుంటున్నారా మీరు? చేంజ్ కోరుకుంటున్నారు.
ఫస్ట్ నుంచి మేము టీడీపీయే, వైఎస్ఆర్కి అది వెయ్యం, టీడీపీకే వేయాలనుకుంటున్నాం.
ఓకే, టీడీపీకే వేయాలనుకుంటున్నారు. సో మరి ఆయన వస్తే ఆయన నేపథ్యంలో జరగబోతున్నటువంటి పథకాలు కావచ్చు, ఇవన్నీ జగన్ ఇస్తా అంటున్నారు, చంద్రబాబు మీరు ఏదైతే విద్య అంటున్నారో సో అవి కూడా జగన్ ఇస్తా అంటున్నారు కదా, మరి ఎవరికి వేస్తారు ఇప్పుడు?
మేము ఎంత ఇస్తారనుకున్నా మేము తెలుగుదేశంకే వేస్తాం.
తెలుగుదేశం. అయితే ముఖ్యమంత్రి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడిని. ఓకే. సో అవును, ఎంపీ ఎవరో తెలుసా?
cm ramesh గారు.
ఓ, ఇది కూడా తెలుసా మీకు? సో మరి ఆయనకి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు?
ఆయన కంపెనీస్ అవి పెడతారు కదా, ఒకవేళ స్టడీ అయిపోయిన తర్వాత జాబ్స్ ఈజీగా వస్తాయనే ఉద్దేశంలో పెట్టి అనుకొని cm ramesh వేయాలను.
సో అందుకే ఆయనకు ఓటు వేయాలనుకుంటున్నారు. సార్ మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి?
నేను ఈసారి తెలుగుదేశంకి వేయాలనుకుంటున్నానండి.
ఎందుకు సార్?
ఎందుకంటే ప్రభుత్వం మనకి చూస్తున్న విధానం బట్టి మార్పు కోరుకుందామని. అంటే మరి ప్రభుత్వంలో జరుగుతున్న కొన్ని ఇబ్బందులు అవి మనం టైం చేయలేకపోతున్నారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అయితే కొద్దిగా ఆ విధంగా మనకి చేస్తారనే ఉద్దేశం మీద చేయాలనుకుంటున్నాను.
ఓకే. ఓకే. మరి జగన్ పరిపాలన పనితీరు ఎలా అనిపించింది?
జగన్ పరిపాలన అంటే డబ్బులు లేవని అనుకుంటారు. కానీ మనకి ఇంతకు మునుపు చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే ఈ జగన్ కొద్దిగా వెనకబడినట్టు అనిపించిందండి.
అనిపించింది. ఓకే. మరి ఈసారి అన్ని పథకాలు ఇస్తామని చెప్పేసి ఇద్దరు చెప్తున్నారు. జగన్ గారు చెప్తున్నారు, చంద్రబాబు గారు చెప్తున్నారు. మరి ఎవరు తీరుస్తారు? ఎవరు అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారు? మీకు ఎవరు ముఖ్యమంత్రిగా కావాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే. సో అయితే మార్పు కావాలనుకుంటున్నారా?
మార్పు కోసమే కదా చూస్తున్నాం.
ఓకే, మార్పు కావాలనుకుంటున్నారు. సో అయితే మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా అండి మనకి?
అదండి. మనకి cm ramesh గారు అనుకుంటున్నాను నేను.
ఓకే, మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
మనకి ఆయనకంటే మన మోదీ గారు పార్టీ కదండీ.
ఎస్ ఎస్, అవునండి.
కమలం గుర్తుకే ఓటేసి గెలిపిద్దారనుకున్నాను. ఎందుకంటే మన మోదీ గారు ఎంతో చేశారు.
ఉమ్,
500 సంవత్సరాల నుంచి మనం పడుతున్న రామ జన్మభూమిని ఆయన సాధించారు.
ఉమ్, ఉమ్,
మరొక రామదాసులాగా ఆయన అంత కృషి చేశారు.
ఉమ్,
మరి అలాంటిది ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఆయనకు ఓటేసాం అనుకోండి, ఇంకా మనకెన్నో అభివృద్ధి పథకాలు మన దేశాన్ని ముందుకెళ్ళి టట్టు చేస్తారనే ఉద్దేశం మీద ప్రపంచంలో మన ఇండియాని ఒక బావుటా ఎగరవేస్తారనే ఉద్దేశం మీద మరి cm ramesh గారికి ఓటు వేద్దాం అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్. ఓకే అండి, thank you. అమ్మ నమస్తే, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేమా?
ఉమ్.
తెలుగుదేశానికి.
తెలుగుదేశానికి. ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మాకు జగన్ తాలూకు ఏమీ అంటలేదు.
ఉమ్,
మాకేమి ఉన్నయే తీసేసాడు.
ఉమ్.
అంచేత మేము ఇంకా వెయ్యం.
ఓకే, అయితే ఆయన ప్రభుత్వ పనితీరు నచ్చలేదా?
నచ్చలేదు.
ఉమ్. సో అంటే ఎలాంటి అభివృద్ధి ఇవ్వలేదమ్మా?
చాలా మాకు ఏం అంటలేదు, ముట్టలేదు. అది ఉన్నవి తీసేస్తున్నాడు.
ఉమ్. ఓకే. సో ఉమ్.
అందుచేత మేము అతనికి వెయ్యం.
అంటే సంక్షేమ పథకాలు ఇవన్నీ బాగానే అందించారు కదమ్మా, మీకు అందలేదా?
మాకు అందలేదు.
ఉమ్. ఏ ఒక్కటి కూడా అందలేదా?
ఏమి అందలేదు.
ఓకే.
ముందుగా ఒకటే ఇచ్చేవాడు, ఆ వద్దు అది కూడా తీసేసాడు.
ఉమ్. సో మరి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము గ్లాసుకి, కమలానికి, అంతే.
ఉమ్. ఉమ్.
దానికి వేస్తాం, రెండింటికి రెండింటికి వేస్తాం కంపల్సరీ.
ఓకే, ఈ రెండింటికి వేస్తారు. ఆ. ఉమ్.
మేము గలాస్కి వేస్తాం, కలపుకి వేస్తాం.
గ్లాస్కి. ఉమ్.
మేము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డికి వేసాం, కానీ మాకంటూ ఏమీ అందలేదు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే 55 అనేసి ఆధార్ కార్డులో ఉంది కదా, కానీ ఆధార్ కార్డు అది ఇచ్చారు తప్ప ఇవ్వలేదు అనుకోలేదు.
ఉమ్. ఉమ్.
కోటా కార్డు ఇచ్చారు, ఆధార్ కార్డు ఇచ్చారు, హెల్త్ కార్డు ఇచ్చారు, కానీ ఇంకా అవి ఉపయోగించుకోలేదు.
ఉమ్. ఉమ్.
కానీ బియ్యం మాత్రం మాకు వస్తున్నాయిలే.
ఓకే, మరి ఆయన ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటారు?
ఎలాగుందంటే అన్నీ పిడుము, కరెంట్ ఏమొచ్చి ఎక్కువ చేసేసారు, తర్వాత ఏమొచ్చి గ్యాస్ ఎక్కువ అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇవన్నీ పెంచేస్తే వచ్చిన జీతాలు సరిపోతాయి ఏంటి?
ఉమ్.
ఉన్నవాళ్ళు తింటారు, లేనివాళ్ళు బాధపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ఈ ప్రభుత్వానికి వెయ్యం,
వేరు వేరే ప్రభుత్వం కావాలి.
ఏరే ప్రభుత్వానికే వేస్తాం.
ఓకే. సో అయితే మరి ఇప్పుడు వస్తున్న మరి చంద్రబాబు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, సంక్షేమ పథకాలు ఇస్తామని ఇప్పుడు చాలా పథకాలు చెప్తున్నారు.
అతనికే వేస్తాం, అతనికే వేస్తాం. అవును,
మరి ఎవరు మీకు ఎక్కువ అభివృద్ధి చేస్తారంటే ఎవరు ఇస్తారంటారు?
మాకు అభివృద్ధి చేసేవాళ్ళు అతనే.
ఉమ్.
ఎవరు?
ఉమ్.
చంద్రబాబు గారే.
ఓకే, ఆయన అయితేనే అభివృద్ధి చేస్తారంటారు.
నా
ఓకే, మరి ఈయన పనితీరు నచ్చలేదు, అభివృద్ధి లేదంటారు. ఓకే, మరి కమలం గుర్తున్నారు, ఆయనదే కదా ఆయనది. సో మరి ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారా?
నమ్ముతాం, మరి చేస్తే ఒకసారి మళ్ళీ ఇంకోసారి వేస్తాం, లేకపోతే మానేస్తాం.
ఓకే, మొత్తానికైతే ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
అది అంతే.
మన నెత్తి మీద బండ ఎడితే మొయ్యగలమా చెప్పు? అప్పుల బండ ఎడతావు, కోట్లేమో మీరు దాచుకోవడమును, బండేమో మా నెత్తి మీద ఎడితే మేము తట్టుకోగలమా? అది.
ఓకే, రాష్ట్రం అప్పుల పాలైందంటారు.
అప్పుల పాలు అవ్వబట్టికే మా మీద వృద్ధి అని చూస్తున్నాం లక్షలు లక్షలు. ఆ లక్షలు ఎవరు తీరుస్తాడు? కోట్లేమో వాళ్ళు సంపాదించుకొని లక్షలేమో మాకు అప్పిస్తారా? అదేనండి ప్రభుత్వం అంటే.
మరి సార్ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
అమ్మా, పెన్షన్ తీసి 3 సంవత్సరాలు అవుతుంది. మా ఆయన ఉన్నప్పుడు మా ఆయనకి ఇచ్చేవారు, అవేమో మాకు ఇచ్చేవారు. అలాంటిదేమో పెన్షన్లు తీసేశారు. ఎవరు బాగా వెళ్తే వాళ్ళకే వేస్తాం.
ఓకే, పెన్షన్ తీసేశారు.
పెన్షన్ తీశారు.
వాలంటీర్లు పెట్టి ఇంటికి వచ్చి మరి ఇస్తున్నారు కదా.
ఇవ్వనేదమ్మా,
ఇంటికి రాలేదు ఎవరు?
ఇంటికి రానే తీశారు. ఇల్లు ఉన్నదట, ఇల్లు ఉన్నదనేసి తీశారు.
ఓకే, ఇల్లు ఉన్నదని తీసేశారు.
తీశారు.
మరి ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మరి ఎవరు బాగా చూస్తే వాళ్ళకే వేస్తాం. గుర్తు గుర్తు కలవ పువ్వుకి వేస్తాం.
అంటే మాకు చంద్రబాబు నాయుడు కంటే the better thinking ఉంటుందని దానికోసం.
థింకింగ్ ఉంటుంది అంటారు. సో అయితే మరి జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని చెప్తారు అడిగితే మిమ్మల్ని?
ఆ జనాలు అందరికీ తెలుస్తూనే ఉంది కదా ఇప్పుడు ఎంత గట్టిగా కొడుతున్నారు వాళ్ళు. అందువల్ల ఏ రకంగా అంటే ఛార్జీలు మూత, ఉద్యోగాల కల్పన లేదు, రావాల్సినవి ఏవి రాలేదు, మద్య నిషేధం అన్న అది జరగలేదు. మన విశాఖ జిల్లాకు చూసుకుందాం అనేసి ప్రత్యేక హోదా అన్నారు, అది ఏమీ రాలేదు. మన స్టీల్ ప్లాంట్ సంగతి అలాగే ఉన్నది.
ఇప్పుడు ఇస్తామని చెప్తున్నారు కదా.
5 సంవత్సరాల ముందు కూడా చెప్పారు కదా అలాగే, ఇప్పటికీ రాలేదు. మరి ఇప్పుడు ఎలా నమ్మాలి దాన్ని? దానివల్ల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన విజన్ వేరు, ఆయన చూసాం మనం. ఈయనకి ఒకసారి అని చేసి చూసాం, ఈయన మనకే సినిమా చూపించారు.
ఓకే,
అందువల్ల ఇంకా అలాంటి రిస్క్ చేయరా మా ఆంధ్ర ప్రజలు ఎవరు కూడా. దానివల్ల మళ్ళీ తెలుగుదేశానికి
ప్రభుత్వం మారాలనుకుంటున్నారు
కంపల్సరీగానా, సామాన్య ప్రజలుగా అది.
ఓకే, సో అయితే మరి ఇద్దరు కూడా చెప్తూ ఉన్నారు సంక్షేమ పథకాలు ఇస్తామని, అటు చంద్రబాబు గారు కావచ్చు, ఇటు జగన్ గారు కావచ్చు. మరి ఎవరు సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు పరుస్తారు అనుకుంటున్నారు? అభివృద్ధి ఎవరు తెస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలు చూసారమ్మ జనాలు అందరూ. ఈయన 5 సంవత్సరాలు చూస్తే తట్టుకోలేకపోయారు జగన్ గారు. అప్పు చేసి ఇవ్వడం వేరు, అభివృద్ధి చేసి ఇవ్వడం వేరు. ఆ వ్యత్యాసం ఎవరికి తెలిసినా సరే వాళ్ళు ఈజీగా గెలుస్తారు. దానివల్ల చంద్రబాబు నాయుడు గారిని మేము ఆయన చూసాం కాబట్టి ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి అప్పు చేసి పనిచేస్తా, ఎవరైనా పనిచేస్తాను, నేను కూడా పనిచేస్తాను, దానికి జగన్ గారే అవసరం లేదు.
ఓకే,
దానివల్ల మేము తెలుగుదేశానికి ఈసారి ఓటు వేద్దామని.
ఎవరు వచ్చినా పర్వాలేదు, నాను వాళ్ళు వీళ్ళని లేదు, నాకు పెన్షన్ వచ్చిందే కావాలని కోరుకుంటున్నాను. నన్ను ఎవరు గెలిచినా నాకు మంచే, నాకు మేలు చేయాలని కోరుకుంటున్నాను. కానీ నేను వాళ్ళు వాళ్ళెట్టాలి వీళ్ళెట్టాలని అనలేదు. అందరికీ బాగోవాలని కోరుకుంటున్నాం. అన్నీ దించాలనుకుంటున్నాం, అన్నీ పెరిగిపోయి ఉన్నాయి.
ఏవి కూడా చౌకగా లేవు. ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అది మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఏదన్నా కావాలంటే మనం రూపాయి దాచుకో అర్ధ రూపాయి కొనుక్కుందామంటే అవ్వదు. 2 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నది కానీ రూపాయి తక్కువ లేదు. మరి కొనుక్కోవాలంటే చూడాలి కదా. మరి కష్టపడిన వాళ్ళు ఉంటారు, కష్టపడిన వాళ్ళు ఉంటారు. నాకంటే అద్దానం వాళ్ళు ఉంటారు. బాగా ఉన్న వాళ్ళు అయితే కొనుక్కోగలరు, లేని వాళ్ళు అయితే ఎలాగుంటుంది? ఆ గూళ్ళో పడే ఉండాలి. ఏది తినాలన్నా చెయ్యాలన్నా డబ్బు ఇస్తేనే ఏదన్నా వస్తుంది.
అవును, పెన్షన్ రావట్లేదు అంటున్నారు, ఎందుకు తీసేశారు?
మాము ఇద్దరు ఉన్నామంట. మాకు అతను ఉన్నంతసేపు వచ్చాయి, రాలేదని మా లేదు.
ఎవరున్నంతసేపు?
రామకృష్ణ ఉన్నంతసేపు, అతను ఉన్నంతసేపు పిల్లా గోవింద్ నిలబడ్డాడు. మాకు ఒక్కనాడన్నా తీయలేదు. జగన్ గారు వచ్చారు, మాకు మా అడిగాము, చేసాము. నా అక్కకి 4 6 రోజులు ఆపి అప్పుడు ఇద్దరు ఎవరికి ఇవ్వాలి, మీకు ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా నిర్ణయించుకోండి చెప్పండి అన్నారు. ఎవరికి ఇచ్చినా మంచి ఏడ్ చేస్తాము, మరి దేవుడు అంత రాశాడనేసి మేము బాధపడ్డాం. బాధపడినా సరే అతనితో చెప్పాము, చేసాము. మా ఇద్దరు అప్పచెల్లి వెనకలేదు ముందు లేరు, అడిగిన వాళ్ళు లేరు, మగోళ్ళు లేరు. ఎంత బతికినా మా ఇద్దరమే బతకాలి. ఆ ఇడ్లీ వ్యాపారం పెట్టుకొని మేము బతుకుతున్నాం. అందుకు అడిగాము, అడిగి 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 నోరు పోయింది. చచ్చిపోయినందుకు కూడా సిద్ధమైపోయాను నేను. మా అక్కకి ఇచ్చారు 6 నెలలు పోయాక. మా అక్కకు వస్తుంది. ఇప్పటికీ కూడా అడిగి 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 నోరు పీకి వాళ్ళకున్నాం. ఇంకేటి చేస్తామనేసి దేవుడికి క్షమాపణ కోరుకొని మా అక్క నేను అలా బతుకుతున్నాం.
ఆహా!
టీడీపీకి.
టీడీపీకి. సో ఎందుకు తెలుసుకోవచ్చా?
ఎందుకు అంటే గవర్నమెంట్ మారితే మనకి కూడా బాగుంటుంది కదా. కొత్త కొత్త పథకాలు అవసరం లేకుండా విద్య, వైద్యం పిల్లలకి కన్వీనియంట్గా ఉండి కొన్ని కొన్ని అవసరాలు తీర్చుకున్నట్టయితే బాగుంటుంది.
హ్మ్. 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 ఓకే. మరైతే జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని చెప్తారు?
పనితీరు అంటే అప్పుడున్న పొజిషన్ బట్టి జనాలకు నచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే కొద్దిగా కొద్దిగా
తగ్గిపోయిందంటారు.
తగ్గిపోతుంది.
ఓకే. అయితే మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే ఏ రకమైన అభివృద్ధి ఏమైనా చేశారా?
అభివృద్ధి పరంగా అంటే రుణమాఫీలు, నెక్స్ట్ పిల్లలకి అమ్మఒడి అన్నీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ టైం మట్టుకి కొద్దిగా పెండింగ్ పెట్టారు.
ఓకే.
పెండింగ్ పెట్టారు అంటే ఏది గెలిస్తే ఇది ఇవ్వడానికి ఓకే చేస్తున్నారు.
హ్మ్.
అది
ఓకే. ఎందుకు చేంజ్ అవ్వాలనుకుంటున్నారు ప్రభుత్వం?
మారాలి కదండి, మారితే అన్నీ బాగుంటాయి కదా.
మారాలంటారా? అంతే అంటారా?
చంద్రబాబు నాయుడికి కలవ పువ్వుకిను గలాస్కిను
హ్మ్. చంద్రబాబు నాయుడుకేస్తారు.
తెలుగుదేశంకే.
ఆ! ఎందుకేస్తారు?
మాకు ఈ ప్రభుత్వం కావాలని వేస్తున్నాము.
అవునా? మరి జగన్ ప్రభుత్వం నచ్చలేదా?
నచ్చలేదు, నచ్చలేదు.
నచ్చలేదు. ఎలాంటి అభివృద్ధి లేదా?
లేదమ్మా.
హ్మ్.
గలాస్కేను కలవ పువ్వుకి వేస్తాం, తెలుగుదేశంకి చంద్రబాబు నాయుడుకే వేస్తాం.
ఆహా! ఓకే. ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
మా ప్రభుత్వం మారాలని.
అమ్మ, ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
చంద్రబాబు నాయుడుకండి.
చంద్రబాబు నాయుడుకి. ఎందుకు?
కంపల్సరిగా మాకు మేలు చేసే దేవుడు ఆ బాబే.
ఎందుకు? అయితే మరి జగన్ ప్రభుత్వంలో ఏమి అభివృద్ధి లేదంటారా?
ఏమీ రాలేదండి, మాకేమీ రాలేదు.
మరి ఆయన పనితీరు ఎలా ఉంది?
నాకేమని నచ్చలేదు, నాకు మట్టుకు నచ్చలేదు.
నచ్చలేదు.
నచ్చలేదు, నాకు నచ్చలేదండి.
ఎందుకు?
మాకు ఏదీ చేయలేదు, ఇల్లు లేదు, వాకలు లేదు, పెన్షనీళ్ళు లేవు, 18,000 ఏదీ లేదండి.
పింఛన్ లేదా? అదేంటమ్మా పింఛను ఖచ్చితంగా టైంకొచ్చేసి వాలంటీర్లు ఇస్తున్నారుగా ఇంటికొచ్చి.
ఏవీ లేదు, లేదు. ఒంటరి మైళ్ళు అండి, నాకు మ్యారేజ్ అవ్వలేదు.
ఆ!
అవ్వపోయినా సరే ఒంటరి మైలుకి రావన్నారండి. మరి పిల్ల జల్ల లేనప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం మేము?
హ్మ్.
మరి మ్యారేజ్ అవుతే కదా పిల్లలు ఉంటారు, మ్యారేజ్ అవ్వలేదని పిల్లలు ఎలాగుంటారు?
హ్మ్. హ్మ్.
పిల్లలేమో తెచ్చుకోమన్నారు, ఎక్కడి నుంచి తీసుకుంటాం?
హ్మ్.
ఇల్లు అడిగి రాయమంటే మీ ఎలా కట్టగలవు అని అడిగారు.
హ్మ్. హ్మ్.
మరి ఎలాగోలా కట్టుకుంటా కదా, ఇప్పుడు వీళ్ళందరికీ ఇచ్చారు, ఎలా కట్టుకుంటున్నారు?
హ్మ్.
కష్టపడే కదా కట్టుకుంటున్నారు.
ఆ!
అలాగే మేము కూడా కష్టపడే కట్టుకుంటాం. రాయి లేదు, రాయి లేనప్పుడు ఇంకా మేము అడగలేదు ఎక్కువగాన.
ఆ! ఆ! ఓకే.
అదే
సరే, మరి ముఖ్యమంత్రిగా ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మేము చంద్రబాబు నాయుడే రావాలని కోరుకుంటున్నాం. మొదటి కాడి నుంచి చంద్రబాబు నాయుడే కావాలి మాకు.
ఆ! ఆయనకే ఓటేస్తారైతే.
ఆయనకే వేస్తాం ఓటు, ఇంకెవరికే.
ఆ! మరి ఇక్కడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు ఎవరో తెలుసమ్మా?
రమేష్ గారు,
రమేష్ గారు. మరి ఆయనకే ఏస్తారా మీ ఓటు? మరి ఆయనొస్తే అభివృద్ధి చేస్తారా?
ఆయనకి వేస్తాం. అయినా రావాలి, అయినా రావాలి, ఈ బాబు రావాలి.
ఆయనొస్తే అభివృద్ధి చేస్తారా? ఆయనొస్తే అభివృద్ధి చేస్తారా?
చేస్తాం,
చేస్తారా? మీరు కాదు, ఆయన మీకు అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం, నమ్ముతున్నాం అండి.
నమ్ముతున్నారా? ఆ! సరే అమ్మా.
నమ్మకం ఉండబట్టికే కదా నమ్ముతూ ఉంటాం, నమ్మకం లేకపోతే అనం కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడుకి వేస్తామండి.
చంద్రబాబు నాయుడుకి. ఎందుకు?
వేస్తాం, మంచి చేశారు కనుక.
హ్మ్. మరి జగన్ పరిపాలనలో ఎలాంటి అభివృద్ధి లేదా?
డబ్బులు
అభివృద్ధి లేదా జగన్ పరిపాలనలో? లేదు. ఎలాంటి అభివృద్ధి లేదు.
ఏం లేదు, ఏమీ లేదు.
ఆ!
Konathala Ramakrishnaకే వేస్తామండి ఓటు.
ఆ! ఈసారి మాత్రం టీడీపీకి ఏస్తారంటారు ఓటు.
ఎవరికి మామూలు టీవీ దీనికే వేస్తాం, తెలుగుదేశానికి.
దేనికి? తెలుగుదేశానికి ఏత్తారు. ఎందుకమ్మా?
మామూలుగా ఇంకేముంది, మాకు గెలవాలనేసి ఇంకా.
గెలవాలని చెప్పేసి. సరే, ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
అనకాపల్లి నియోజకవర్గంలో మన konathala ramakrishna గారు నించున్నారు కనుక జనసేన ఆయన అధినేత మా పవన్ కళ్యాణ్ గారు
హ్మ్. హ్మ్.
ఆయన చేస్తున్న అభివృద్ధి మాకు బాగా నచ్చినాయి కనుక మేము ఆయన వెనకాతలే ఉంటాం, ఆయనకే మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కలిసి ఉమ్మడి కుటుంబంలాగా అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా చేస్తారని నమ్మకంతోనే మేము జనసేన, టీడీపీ, బీజేపీకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. సో మరి ఎందుకు సార్ పరిపాలన పనితీరు నచ్చలేదంటారా మీకు?
మాకు చూసాం కదండి, ఒక్క ఛాన్స్ అన్నందుకు మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో అవన్నీ మేము కళ్ళారా చూసాము. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో కూడా అది కూడా చూసాం. ఇంకా ఒకసారి ఛాన్స్ ఇచ్చినందుకు ఇలా చేసిందంటే మటుకు నెక్స్ట్ మళ్ళీ మేము ఓటేస్తే మటుకు మా భవిష్యత్తులు కూడా ఏమీ ఉండవు.
ఓకే.
మా జీవితం ఏమవుతుందో మాకంటే అందరికీ తెలుసు, అందరూ ఇబ్బంది పడతారు.
ఓకే. అభివృద్ధి లేదంటారు.
అభివృద్ధి లేదు, అనవసరం కూడానండి. ఆయన పరిపాలన వేస్ట్. ఆయన దేనికి పనికిరారు. ఆయన ఒక సైకో. ఇంకా ఆయన కానీ మళ్ళీ ఓటేస్తే మటుకు మరో బీహార్లో తయారవుతుంది.
ఓకే.
ఇంకా మేము ఆ అవకాశం మేము ఇవ్వం. మాకు మార్పు అన్నది మొదలైంది. మాకు జనసేన, మా konathala ramakrishna గారు మాకు కావాలి, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కావాలి, అలాగే చంద్రబాబు నాయుడు కావాలి, మా బీజేపీ ప్రభుత్వం కూడా కావాలి.
ఓకే సార్, మరి బీజేపీకి ఓటేస్తా అన్నారు, మరి ఎంపీగా పోటీ చేయబోతున్న వారి పేరు తెలుసా?
తెలుసండి, cm ramesh గారు.
cm ramesh గారు. మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
ఆయన సెంట్రల్ నుంచి వచ్చిన మనిషి, అలాగే చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. వీని కానీ మేము ఎంపీ కింద గెలిపించుకుంటే మటుకు ఎంతోమంది నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తారని మాకు ఒక నమ్మకం ఉంది. వీళ్ళందరికీ ఏంటంటే సొసైటీలోని ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీల ద్వారా అన్నిటిలోని కూడా ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక దారి చూపించి ఉద్యోగాలు వేస్తారని నమ్మకంతో మేము cm ramesh గారిని గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఓకే. ఒకవేళ వస్తే నిజంగానే వస్తుందంటారా మార్పు?
పక్కా వస్తుంది, 100% పక్కా మార్పు వచ్చేసింది ఆల్రెడీ, వస్తుంది కూడా.
పక్కా. అమ్మ నమస్తే, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశం వేయాలనుకుంటున్నాను.
తెలుగుదేశానికి. ఎందుకమ్మా?
భవిష్యత్తు బాగుంటుందని.
భవిష్యత్తు బాగుంటుందని. సో మీ భవిష్యత్తు బాగుంటుందని అయిపోతుంది. మరి ఎందుకు జగన్ పరిపాలన నచ్చలేదా మీకు?
నచ్చలేదు.
నచ్చలేదు. సో మరి ఎలాంటి అభివృద్ధి అనేది కానీ ఏమి పథకాలు కానీ ఏం అందలేదమ్మా?
అందలేదండి.
ఏం అందలేదు.